Welcome to Infinito Multiple Services T G and A P. మరి గత రెండు రోజుల నుండి హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో జరిగిన ఈ యొక్క హృదయ విచారకరమైన కేబుల్ టీవీ ఇంటర్నెట్ వైర్ల కటింగ్ ఎంతో దురదృష్టకరం. మరి దీని ద్వారా ఎవరి ఆదేశానుసారం చేశారు, ఎవరు చేశారు అనేది విషయం పక్కకు పెట్టేస్తే, ఎవరు ఎవరు ఏ రంగాలు ఇందులో ఇబ్బంది పడ్డాయి అంటే, హైదరాబాద్ సిటీలో కనుక ఒక ఆర్గనైజేషన్ ఇబ్బంది పడ్డదంటే అది రాష్ట్రం మొత్తం ఇబ్బంది పడ్డట్టే. అంటే బ్యాంకింగ్ సెక్టర్స్ కావచ్చు, home to service, private employees కావచ్చు, లాయర్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా నెట్ లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. అంటే దీని ద్వారా అర్థమైంది ఏంటంటే, ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ, కేబుల్ ఆపరేటర్స్ కానీ, ఇంటర్నెట్ ఆపరేటర్లు అంటే సామాన్యులు గారు. వీళ్ళను మనము ఏ మాత్రము డిస్టర్బ్ చేసినా మనమే డిస్టర్బ్ అవుతాము అనేది మాత్రం ఇక్కడ అర్థమైపోయింది. మరి హైదరాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ మహానగరంలో ఎన్ని ఆఫీసులు డిస్టర్బ్ అయ్యాయి, ఎంతమంది ప్రజలు ఇంటర్నెట్ లేక అల్లాడిపోయారు, మరి ఇంటర్నెట్ యొక్క యూసేజ్ ఎట్లా ఉంది అనేది కూడా తెలుసు. భోజనమైనా కొంచెం ఆగి చేయొచ్చు, కానీ ఇంటర్నెట్ లేకుండా ఉండలేని పరిస్థితిలో ఎన్ని ఆన్లైన్ సర్వీసులు కావచ్చు, ఎన్ని రంగాలు డిస్టర్బ్ అయ్యాయి అనేది అది చాలా వరకు కూడా బయటికి రాక ఎవరిది వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కావున ఇన్ఫినిటో తరపున మనం రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఇప్పటి వరకు కూడా చాలామంది సోషల్ మీడియాలో ఇలా చేయకూడదు, ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పారు. సో మేము మా కోసం మేము ప్రయాణం చేయట్లేదు, మాది ప్రజలకు ఒక సర్వీస్ కోసం మేము చేస్తున్న క్రమంలో సరే మా దగ్గర కూడా ఏదైనా వైర్లు తీసేసే కార్యక్రమం ఉంటే కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మా ఆపరేటర్లకు చెప్తున్నాము, వేస్టేజ్ వైర్లు తీసేయమని చెప్తున్నాము. మరి మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తే మేము కూడా తొందరగా కూడా ఉన్న ఇబ్బందులను ఏదైతే కరెక్షన్స్ ఉన్నాయో వాటిని చేయగలుగుతాము. అంటే వాడని యూసేజ్ చేయని వైర్ను తొలగించే కార్యక్రమం కూడా మేము ఇన్ఫర్మేషన్ మా ఆపరేటర్లకు ఇచ్చుకున్నాము. తర్వాత ఇలా వైర్లు కట్ చేయడం వల్ల మనము ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టినట్టే, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసులు కూడా డిస్టర్బ్ అయినాయి, అన్ని సెక్టార్లు కూడా డిస్టర్బ్ అయినాయి అనేది మనం గ్రహించాం. కాబట్టి రాబోయే రోజులలో ఇలాంటి పరిస్థితులు జరగకుండా చూడాల్సిన అవసరం ఎన్పిడిసిఎల్ విద్యుత్ శాఖ అది ఉందని చెప్తున్నాము. సార్, విద్యుత్ శాఖ శాఖకు కూడా మేము ఒక చిన్న మనవి, ఇది ఆపరేటర్ల కోసం చేసుకున్నది కాదు, గవర్నమెంట్ నడిచేందుకు కూడా ఈ ఇంటర్నెట్ అనేది అవసరం అనేది కూడా కొంచెము మనము గుర్తించి మీరు మాకు ఏ విధమైన సపోర్ట్ చేస్తారో అని చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఏది ఏమైనా కానీ దీన్ని పాజిటివ్గా తీసుకుంటే మాత్రం ఒక ఇంటర్నెట్ ఆపరేటర్ అంటే ఏంటిది అనేది కూడా రాష్ట్ర ప్రజలకు కావచ్చు, గవర్నమెంట్కి కావచ్చు, లేకుంటే ఈ ఆర్గనైజేషన్లకు, కొన్ని ప్రభుత్వ ఆర్గనైజేషన్లకు కానీ ప్రైవేట్ ఆర్గనైజేషన్లకు కూడా ఇంటర్నెట్ ఆపరేటర్లు అంటే ఏందో కూడా వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ కావచ్చు, వాళ్ళు లేకుంటే వాళ్ళ సర్వీస్ లేకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనకు ఈ సంఘటనలో హైదరాబాద్ మహానగరంలో రెండు రోజుల బట్టి తెలుస్తుంది. సో మేము దీన్ని బేరీజు వేసుకొని మేము మీ సేవ కోసమే ఉన్నాం, మీ సర్వీస్ కోసమే ఉన్నామని తెలియపరుస్తున్నాము. కావున రాష్ట్రంలో నలుమూలలో ఉన్న మా ఆపరేటర్లకు కూడా గవర్నమెంట్ నుండి ఎటు సహాయ సహకారాలు లేకున్నా కానీ సొంత ఖర్చులు పెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మీరు గవర్నమెంట్ మా ఆపరేటర్ల ఇంటర్నెట్ ప్రొవైడర్స్ కానీ కేబుల్ ఆపరేటర్ల గురించి కొంచెం ఆలోచించి మాకు తోడుగా ఉంటే మేము కూడా మీకున్న ఇష్యూలను మేము లేకుండా అంటే ఎలాంటి మేము సహకారం ప్రభుత్వానికి చేస్తే మాకేం సహకారం ఇస్తునే విషయంగా కూడా మేము ఆలోచించాల్సిన అవసరం మీకు మాకు ఉందని తెలియపరుస్తున్నాము. మరి ఒక మంచి సమాజాన్ని అంటే ఇంటర్నెట్తో లేకుండా అంటే ముందు లేని పరిస్థితిలో ఒక మంచి సమాజాన్ని నడపాలంటే ఒక సమాజం ముందుకు పోవాలి, ప్రతి ఆఫీస్ నడవాలంటే మేము ఒక కీలక పాత్రలో ఉన్నామనే విషయం కూడా గ్రహించి మాకు తోడ్పాటు అందించాలని ఇన్ఫినిటో రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రివర్యులకు, మంత్రివర్యులకు, మిగిలిన విద్యుత్ శాఖ అధికారులకు, సీఎండీలకు కూడా మేము ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నామని తెలియపరుస్తున్నాము.